రెడ్డి రాజగోపాల్ రెడ్డి అంశం తమ దృష్టికి రాలేదన్నారు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి ఫిర్యాదు వస్తే రాజగోపాల్ రెడ్డి అంశంపై కూడా చర్చిస్తామన్నారు వరంగల్ కాంగ్రెస్ విభేదాలపై నివేదిక ఇచ్చామని దీనిపై టీపీసీసీ చీఫ్ సీఎం దే నిర్ణయం అన్నారు లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వేరే క్యాండిడేట్స్ గురించి డిసిప్లినరీ కమిటీకి లేదు డిసిప్లినరీ కమిటీకి కంప్లైంట్ రావాల అక్కడ వ్యక్తుల ద్వారా రావాలా లేకపోతే పీసీసీ అధ్యక్షుడి ద్వారా రావాలా నేను చెప్తున్నాను నేను చెప్పింది వచ్చుకుని అడిగింది కదా ఆ రాలేదు కాబట్టి మేము దాని మీద ఏం మాట్లాడలేదు ఎప్పుడొస్తే ఇప్పుడు చెప్తున్నాను కదా ఈ సిద్దిపేటకు సంబంధించి పూజల హరికెత్తు మీద కంప్లైంట్ వచ్చింది హరి మన పీసీసీ అధ్యక్షుడి దగ్గరికి పీసీసీ అధ్యక్షుడు మా వైస్ చైర్మన్ పిలిపించి ఇది కమిటీలో పెట్టి దీని మీద కావలసినటువంటి చర్యలు ఏమున్నాయో తీసుకుందని చెప్పారు ఆ రకంగా చెప్తారు అది ప్రొసీజర్ అది వచ్చినప్పుడు చేస్తాను ఎవరు కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు అనేది మా ఆలోచన డిసిప్లినరీ కమిటీ చైర్మన్గా